Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా మనము వెజిటేబుల్స్ తీసుకోవాలండి. నేనైతే పచ్చి బఠానీలు, అలాగే క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, వంకాయ, ఆలు, అలాగే చిక్కుడుకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తీసుకున్నానండి. కూరగాయలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా ఎలా కట్ చేసుకున్నా అలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిల్ మేకర్ కూడా వేస్తానండి. మనం మిల్ మేకర్ని హాట్ వాటర్లో ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేడెక్కిన తర్వాత దాంట్లో మనము చెక్క, మొక్క, లవంగం, బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీలకర్ర వేసి బాగా వేంపుకోవాలండి. ఇప్పుడు దాంట్లో మనము ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా మొత్తం బాగా వేంపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దాంట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేయాలండి. అలాగే పుదీనా కూడా వేసాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోనే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకుంటే మొత్తం బాగా అన్న మసాలా అంతా బాగా పట్టుద్ది. కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేగిన తర్వాత మనము దీంట్లో కొంచెం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వాలి. ఇలా మొత్తం నీట్గా వేంపుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిలో మనం ముందుగా కట్ చేసుకున్న కూరగాయలు, అలాగే పచ్చి బఠానీలు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే మనం ముందుగా వేడి నీళ్ళు ఉడకబెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేయాలండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఆయిల్ అన్నిటికీ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్స్ వేస్తున్నా. అలాగే సరిపడినంత కారం, కొంచెం పసుపు వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కారం, ఉప్పు అన్నిటికీ బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఎలా కలుపుకున్నానో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే గరం మసాలా 1 స్పూను, అలాగే ధనియా పౌడర్ ఇవి కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వెజిటేబుల్ అంతా బాగా పట్టే విధంగా మసాలా కొంచెం ఉడికించుకోవాలండి. ఇదిగో ఇలా మొత్తం ఉడికింది. అంటే ఎక్కువ ఉడకలేదు, ఉడక మసాలా పట్టేటట్టు ఉడికించుకున్నాను. ఇప్పుడు వీటిలో మనము ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యము, నేను దీనిలో 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దీంట్లోకి నేను 3 గ్లాస్ బియ్యం వాటర్ పోసానండి. అన్నీ బాగా కొలిసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో ఈ బియ్యము అలాగే ఈ వాటర్ మొత్తం పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడే మనము సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోవాలండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలి మనము. చూడండి, విజిల్ ఒక 2 విజిల్స్ కల్లా ఇలా ఉడికిపోతుందండి బిర్యానీ. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా చాలా బాగా కుదిరింది. చూడండి, కూరగాయలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీంట్లోకి ఆనియన్స్ అలాగే లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. రైస్ కూడా మెత్తంగా అవ్వలేదు. మనం కొలతలతో చేసుకుంటే రైస్ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, దీంట్లోకి రైతా సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది రైతా. అంతేనండి, వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయింది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye friends.